హలో అందరికీ, welcome back to our channel Pakka village comedy and muchatlu. దోస్తులు, ఎవరైతే మన ఛానల్ ని ముందుగా చూస్తుర్రో వాళ్ళైతే ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి దోస్తులు. అలాగే పక్కకున్న గంట సింబల్ అయితే నొక్కుర్రి. అట్లా చేస్తే మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ గా వస్తది. సో ఈ రోజు వీడియో ఏంటి అని అంటే aadabiddakaduputhovunte వదినకు వచ్చిన గోస పార్ట్ 45 అన్నమాట. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం పదండి. అక్క, వీళ్ళు సప్పుడు ఎత్తలేరేందే ఇంకా పోతామని? ఏమోనే చెల్లె, ఇప్పటిదిప్పుడే రెండు సార్లు తిన్నారు, కుయ్యలేదు కుట్టుకులేదు. అత్తమ్మా, ఏంటిదే? ఒకరు ఉన్నారు అత్తమ్మ, ఎవరో మరి. అయితే శ్వేత వాళ్ళ అత్త తరపున వాళ్ళట, వాళ్ళకు కూర లేదత్తమ్మ, ఓన్లీ పులుసున్నది. నువ్వు ఇంట్లో పెట్టిన కూరనట ఒక గంజులు వేసిత్తవా? ఎడున్నదే కూర? ఇంకా పొద్దు పోతాంది, అచ్చినోని కల్లా పెడతామా? నడు నడు, లేదని చెప్పు. ఓయవ్వో, గంజడి తిత్తిగా అదే 3 కిలోలంట, అంత తింటావా ఏంది? అచ్చినోళ్ళ నడుచుకోపోతే ఇజ్జత్ పోదా? పులుసే ఉన్నది అత్తమ్మ, అల్ల ముక్కలు లేవు. అంత అయిపోయినాక అత్తే ఏముంటది? ఏం లేదని చెప్పు పో. సరే తి. ఇద్దరు ముద్దులే తినేటట్టున్నారు కదా మొత్తం.
తిన్నారా అత్తమ్మ మీరు?
ఆ తిన్నాం తిన్నాం. ఏమైంది మరి పొద్దు పోతాంది, మరి ఇలా తీసుకొని పోరా ఏంది శ్వేతను? ఒక రోజు నిద్ర చేసి రావాలి కదా, మీ ఇంటికి తీసుకుపోవాలి కదా. ఏమో వదినే, తీసుకపోదామని అనుకుంటున్నాం గాని బేస్తారం కదా, బేస్తారం గోల ఎందుకు అని అంటున్నారు అందరూ. నా బిడ్డ రాకున్నా మంచిదే, మీరైతే ఓర్రి. అయితే అయితే వదినే, నా బిడ్డను మళ్ళొక రోజు తీసుకపోదురుతి, మీరు పోతారా మరి? అయ్యో మేం కూడా పోవద్దట వదినా, ఇలా బేస్తారం గోలే ఎందుకు ఉండుండి పోవుడు అని అంటున్నారు. ఏవతదన్నది ఏ బొడ్డదన్నది, దానికి ఏం తెలుసు? తోక తోక తెలియదు, ఈక లేదు తెలియదు అని ఏందో పోవద్దు గీవద్దు అంటున్నారా? భలే అంటున్నారు పోయేవరో. అయ్యో ఇల్లు వీకుతే వీళ్ళిద్దరు ఏదో చేద్దామని వీళ్ళు అనుకుంటుర్రు, కానీ ఇల్లు వీకేటట్లేరు కదా.
ఏమైందిరా లడ్డు?
ఓ లడ్డు అట లడ్డు, నీ లడ్డు నోట్లు గుడ్డు. ఏం లేదయ్యా, అయితే ఇలా పురుడైంది కదా, ఇక శ్వేతను అసలైంది వీళ్ళు తీసుకుపోవాలి గాని ఇలా బేస్తారం గోలే ఎందుకు అని అంటున్నారట. ఇక వాడిని అంటాంది కదా, మేము కూడా పోవద్దు, బేస్తారం గోలే ఉండుండి అని అంటాంది. ఏమో గీళ్ళకేమైందయ్యా, ఆ ఇల్లు పోతేంది? అయ్యో వదినా, ఇక ఓమా, రేపు పొద్దుగాల లేచి పోతాం, ఇయ్యాల ఉండుండి ఇయ్యాల ఎందుకు?
ఏ అయితే చెల్లె, అయితే.
అప్పతట్లోనికి ఏం తెలియదు, నువ్వు ఉన్న కూర అంతా తిన్నాకనే పోదామని అది అనుకుంటాంది. వీడేమో అయితే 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 అంటాడు.
అల్లుడు ఆడ గంజులు ఖాళీ అయినాయి, అక్కడ వేద్దాం పా, వాళ్ళు వచ్చి తోముతారు.
సరే మామయ్య రండి.
పూరుడు పూరుడు అంటే మంచిగానే జరిగింది వదినా. హవ్వ కూర అందరికీ సరిపోయింది, లాస్ట్కి ఇంకా లేనట్టుంది కదా కూర. ఏమైంది, బాగానే ఉండే. ఇల్లు మూతిదానానికి ఎందుకే ఆ పీకదానికి? అయిపోయింది అయిపోయింది, ఏడున్నది మంది రాలేరా? సరే తి, అప్పటికింత పులుసో ఏదన్నా ఉంటే వేసుకొని తిందాంతి. అక్క వీళ్ళు పోయేటట్టు లేరేగా. వేరే బోతరావు చెల్లె, దీని అవ్వేం చేస్తాందో సప్పులు లేదు. అత్త మీ అమ్మ ఎటు పోయిందే? మా అమ్మనా? మా బాపును తమ్ముడు పోతుర్రు, నీకు చెప్పిర్రట కదా, అయితే బయటకేంది? అయ్యో మీ అమ్మ పోదట్నా? దీనికి ఎప్పుడెప్పుడు మా వాళ్ళు అవతల పడాలన్నది డంబక్కకు ఇది. ఏమో మరి వత్తాందడు. ఏమైంది అన్నను బండెక్కిచ్చారా అని పోయినవాట, నువ్వు పోతలేవా ఏంది? ఈ అన్న అన్నాడు కదా, ఈ ఉండు ఉండి ఇయ్యాలేం పోతావు, మళ్ళా తర్వాత పోదు తీ అని అన్నాడు, అందుకే ఆయన. అబ్బ ముండలారా, మీరు నమ్మ తినేదాకా ఏడికెళ్ళి కదిలేటట్టున్నారే నా ఇంట్లో నుండి. ఇప్పుడు నేను తీసిన మటన్ ఇంత చూసినట్టున్నారు, అది మింగాలని చూస్తారు. వామ్మో, అగో మా డంబుదాని ముఖం చేంజ్ అయిందిగా. సరే తీ చెల్లె, డ్రెస్ చేంజ్ చేసుకుంటావా, ఇదే ఉంచుకుంటావా? ఇదే ఉండంతి అక్కయ్య, మళ్ళీ అది వినడం ఇది వినడం. నేను చీర మార్చుకొని వత్తా. మార్చుకోపో. ఏమైందవ్వా, నువ్వు పోతానంటివి కదా నిన్ననే, ఇక పోతలేవా ఏంది? నేను ఎప్పుడన్నా పోతాని? అదే అంటివి కదా చంద్రముఖో ఇంద్రముఖో వచ్చినప్పుడు. పోతా రేపన్నెల్లుండన్నా. సరే తీ, కూసోపోయినవే అమ్మా. కూసుంటతి బిడ్డ. అవ్వా కాళ్ళన్నీ గుంజిపాడైతాన్నాయి, ఇంత చాయ్ పెడితే ఏంది బిడ్డ? పెడతా తీయ అమ్మా, నువ్వైతే కూసో, మరి పెట్టుకొస్తా. పెట్టుకోరాపో అవ్వ బాంచను. ఈ బొడ్డీలు ఉన్న కూర అంతా తిందామనే ఉన్నారు. నేను ముక్కలన్నీ మంచి మంచి కూసోని తింటాయిడా. ఈ కబోర్డ్లో పెట్టిన కూర తీసుకొని ప్లేట్లు వేసుకుంటా. అబ్బా ఎంత కమ్మగున్నదో, ఒక కిలంత కూర తింటే నా కడుపు నిండుతుంది, లేకపోతే ఆ ముండలు రాత్రంతా తింటారు. ఆగో మా అత్త చీర మార్చుకుంటానికి ఈడికి వచ్చేం చెప్తాంది. ఓ అత్తమ్మ, అబ్బో ఈ బొడ్డ రానే వచ్చేనా? ఏందే ఓ అత్తమ్మ, ప్లేట్లా గంత కూరేసుకున్నావు ఏమిటికి? గానికి ఏమనుకో పెట్టమంటే లేదని అన్నావు, గదంతా ఏం చెప్తాను, తింటానవా? ఏ నేనెందుకు తింటాననే, ప్లేట్లు వేసుకపోయి అక్కడ ఇద్దామని, ఎవరన్నా గట్టినే ఉంటే వచ్చి తింటారని, ఇజ్జత్ పోతది అని అటే పట్టుకపోతున్నా. అబ్బా నువ్వానే నమ్మ తినడానికే ప్లేట్లు వేసుకున్నావు, ఇప్పుడు నేను రాగానే కవర్ చేస్తున్నావు. బయట ఎవరున్నారు అత్తమ్మా? అందరూ వైర్రు గంజులు ఉడతారు మామయ్య గిట్లా. ఏడికి పట్టుకపోతావు, అలానే పెట్టు, రాత్రి తిందాం అందరం. అబ్బో అందరూ తింటే నాకేం చాలుతుంది, మంచి మంచి పీసులు వేసుకున్నా. ఇవి ఇప్పుడు లోపటెందుకు పెట్టాలి, నేను తింటా, నాకేం భయం. ఏ కొంచెం తింటనే కూర తిని అలా పెడతా తీయి, నువ్వెందుకు వచ్చినవే ఇళ్ళకు? అబ్బా నమ్మ తిని పిత్తడానికే పుట్టినవే నువ్వు మొద్దుదానా. శ్వేతకు మంచి మంచి పీసులు తీసి పక్కకెట్టిన, రాత్రి తినిపియాలి బిడ్డకు. అయ్యో నీ బిడ్డ కడుపే చూడు, మంది కడుపులో ఎన్నా నువ్వు అని. నువ్వు తిన్నవా ఎలా మరి? ఏదో సెంటిమెంట్ కడుగుతాంది ఇది. ఏడ తిన్నా అప్పుడు గింత అంత తిన్నా, మళ్ళా తిందామని పోయే వరకు కూరే లేదాడా. అయితే ఏ ఆ శ్వేతోళ్ళ అత్త చూస్తే అంత తింటా అంటది. నువ్వు ఈ వంట రూమ్లోనే వేసుకొని మంచి మంచి ముక్కలు వేసుకొని తిను, ఆ కబోర్డ్లో పెట్టిన కూర ఇంత ఆ మా చెల్లకింత ఉంచు. సరే గాని అవత్తమ్మ, ప్లేట్లు ఉన్నదంతా ఏం చేస్తావు కూర? అట్టి పీసులు తింటే కమ్మగుంటదే. ఇది బొత్తనా లేకపోతే సెప్టిక్ ట్యాంకే? ఓర్ని అవ్వా, కీలంత కూర పెట్టినవు ప్లేట్లా, అదంతా అట్టుగానే తింటావా? అయ్యో సరే తీ అత్తమ్మ. శ్వేతకు ఒక నాలుగు ముక్కలు తినిపించి నేను నాలుగు ముక్కలు తింటా, పిల్లగాడు వన్నట్టున్నాడు. మరి పోతాన్నా, ఈ ముచ్చట ఆడ బయట చెప్పకే, చెప్తే మొత్తం తిన్నది దాసుకొని అంటారు. ఇక నీకు తెలివందా ముచ్చట? సరే సరే. వామ్మో వామ్మో, గంత కూర తింటదట మొద్దుది, అంతగానం తింటనే గట్లున్నది. అబ్బా కూర వాసన గుమగుమలాడుతాంది. తింటా అంట కమ్మ ఉంటది. అబ్బా, వీళ్ళు ఎవరండిర్రో గాని సూపర్ అండిర్రు. గిట్ల అండాలే కూర, పైసలిస్తే కమ్మగానే ఆడతారు గాని. అవో అక్క, ఏం చెత్తన్నవే? చెల్లె రాయే, కూర తెచ్చిన తిందాం. అయ్యో, మరి పిలుస్తలేవేందే అక్కయ్యా? ఆ ఇద్దరు ముండలు ఆన్నే ఉన్నారు, పిలిస్తే వాళ్ళేడత్తరో వాళ్ళేడ తింటారో అని నాకు భయమైంది. తినే చెల్లె, మంచిగా వేసుకొచ్చిన కూర దాచిపెట్టిన, ఇంకింతున్నది, రాత్రి తిందాం. Thank you అక్క. అబ్బా, ఎంత కమ్మ ఉన్నది అక్క, మస్తు వంటలు చేసిర్రే చేసిన వాళ్ళు ఎవరో గాని. ఇక పైసలు ఇచ్చినాక ఎవరైనా ఎత్తరే చెల్లె. అబ్బా, ఎంత కమ్మగుందే అక్క, పూలు బొక్క కమ్మగుందే. అబ్బా, సరంబడి పాడైంది. ఆగో, ఏమైందత్తమ్మా? అబ్బా, ఇద్దరు పందులు ముందట పెట్టుకొని లప్ప లప్ప మింగుతారుగా, చూడటానికి కళ్ళు సరిపోతలేవు. ఏ సరం పడ్డదే? అంత అగడబడ్డట్టు ఎందుకు తినడు మరి? జర మెల్లగా తింటేంది నీ మోకాన్ల చెప్పు. కోడలా, కొన్ని వాటర్ తేపో. అత్తమ్మ, నువ్వు ఎవరిదాకా ఆనే ఉంటుంది కదా, ఇక్కడికి ఎప్పుడు వచ్చినావు? ఇప్పుడే వచ్చిన అట్లా. అత్తమ్మ, శ్వేతకు తినబెడతానంటే కదా, మీరిద్దరు తింటారు. శ్వేత పడుకుందే, అలసిపోయిందట, రాత్రి తింటది అమ్మా అన్నది. అందుకే మేం తింటున్నాం. మీ కడుపులు కాదే మొద్దక్కలు. అబ్బో, మీ సెప్టిక్ ట్యాంకులేగా. ఆగో, ఏం చేస్తారు? అబ్బా, ఈ నప్పతట్టది రానే వచ్చే. ఏ ఏం లేదే అమ్మా. ఓ వదినే, గంతగనం కూర తెచ్చుకొని తింటానవా? ఇదంతా తింటారా ఎవరన్నా? అట్లా తెచ్చుకున్నాము, మా చెల్లె నేను ముచ్చట పెట్టుకుంటా తిందామని. కూర లేదా అయిపోయిందంటే కదా. ఏ అట్లా శ్వేత మందం దాచిపెట్టుంటి వదినా. అవు అవు, శ్వేత అని పేరు చెప్పి నమ్మ తింటారు. అవునా? శ్వేత శ్వేత శ్వేతకు పెట్టుడు అని అంటావు, మరి నా బిడ్డకు పెట్టుడు లేదా మీరు? అయ్యో, ఎందుకు పెట్టాం వదినమ్మా, వేసుకొని తినంగా మేము అద్దంటున్నామా? దానికి తెలియకుండా నేను ఎక్కడ దాచి పెడతా? వచ్చినప్పుడు సుంది చూత్తన్నా, నా పోరి కడిపే చూత్తలేరు మీరు. అమ్మా, నీకేం పుట్టిందే, బీబీ లేపుకుంటాను? ఆగు ఆగో, మేము దాని కడుపు లోపలికి మేము ఎట్లా చూస్తాం? దానికి ఆకలైతే తింటలేదా ఉంటలేదా? ఆవు, మొద్దు మొద్దున్నారు, ఆ మొద్దు లెక్క తింటున్నారు, నా పోరి గింత పెడతలేరు. ఆ ఏదండినా చేసినా కూడా మీరు తిన్నాక నా పోరు తింటాంది. ఆ నమ్మ తింటారు, మిగిలింది ఏదైనా ఉంటే నా పోరు తింటది, లేకపోతే తొక్కేసుకొని తింటాంది. ఎట్లా బక్క పడిపోయింది, కాన్పు లేదు మన్ను లేదు. అంటే ఇప్పుడు మేము తింటే మీ కడుపు మండుతుందా?
ఏమైంది?
ఏం లేదన్నా, ఈ ఇంట్లో నా బిడ్డ కడుపు ఎవ్వరు చూస్తలేరు. అటు కడుపు అయితలేదు, ఇటు కడుపు నింపుతలేరు. నీ బిడ్డకు కడుపు గానీకి నేనే కారణమా? కడుపు నిండా నీకి నేనే కారణమా? ఆ దినంగద్దంటానా, లేకపోతే నా కొడుకు దగ్గర ఉండంగద్దంటానా? ఇదేంటి బాగా మాట్లాడుతాంది?
అయ్యో, లతను తినంగా అద్దంటుర్రా ఏంది?
అద్దనుడు కాదు, ఆ గంత కూర తెచ్చుకున్నది తింటాంది. ఏమైంది వదిన కూర లేదంటే కదా అంటే శ్వేత గురించి ఉంచిన, కానీ ఇప్పుడు అద్దన్నది, అందుకే రెండు ముక్కలు తింటాను అని అంటారు. మరి మరి లత ఓ రెండు ముక్కలు తినే అని అంటలేరు.
ఏమైంది, ఎందుకు లొల్లి?
అయ్యా, ఇంకా నా బిడ్డకు కడుపు ఎప్పుడైతుంది? ఓ, దీనికి రోగం పుట్ట, డైరెక్ట్ అల్లుడిని అడుగుతాంది కదా. ఓరి అవ్వా, నోరు తెరిచి చూస్తావు. అది అయ్యేటప్పుడు అవుతుంది, ఎప్పుడైతుందని గాన్ని అడిగితే వాడేం చెప్తాడు? అబ్బో, నువ్వు భలే చిత్రాలు ఆడదానివి, అల్లుని పట్టుకొని గవ్వేనా నువ్వు మాటలు మాట్లాడేది? పోనీతి అత్తమ్మ, ఇక మా అమ్మకు కోపం వచ్చింది, అట్లా మాట్లాడుతుంది గాని ఆగు. ఎవరి మీద కోపమే? ఎవలేమన్నారే మీ అవ్వను? ఆ, మేము కూర తింటాంటే నా ఇంటికాడ నేను తింటానా? తింటాంటే ఎందుకే గంతగనం కోపం వస్తాంది? నా బిడ్డది ఎండ పెడతారు, పని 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 అని పని కంగ పెడతారు. ఆ కడుపు నింపుతలేరు, ఇటు కడుపు అయితలేదు. ఆగో, మీ ముచ్చట భలే ఉన్నది. ఆమె తింటలేదా లేకపోతే ఉంటలేదా? ఎందుకు అట్లా అంటున్నారు?
చెల్లె, నువ్వు ఆగు.
ఏమోనే అన్న, నా బిడ్డను ఓ 10 రోజులు ఇంటికి తీసుకుపోతా ఇక. నా ఇంటికన్నా మంచిగా తిండి పెట్టుకొని ఏ పని చెప్పకుండా ఉంటేనన్నా ఇంత బలంగా అవుతుంది కావచ్చు నా బిడ్డ. పట్టుకపో, ఏమన్నా నీ బిడ్డను పట్టుకొని ఉంటానమ్మా మేము, పో తీసుకపో.
అరే లడ్డు, నువ్వు ఆగు.
అవునా నే ముద్దుదానా, ఆగు, నేను పోయినాక నీ బద్దలు బాసింగాలు కావాలి, పీకు తాగు రేపు మా అమ్మతోటి.
ఈ ఆడోళ్ళది గిట్లే ఉంటది గాని పారి పారి నాని పా, మనం కూసుందాం పా. కళ్ళు తెచ్చుకున్నాం కదా, తాగుదాం పారి, బయట వాళ్ళు చూస్తారు. సరే మామయ్య.
ఓ, మేము కూర తెచ్చుకొని తింటే నీకు గింతగానం మండుతుందా అయితే? అవు అదినే, అప్పుడు కూరనే లేదని అన్నావు. ఆ మరి పులుసు వేసుకొని తినంగా చూసినావు, రెండు ముక్కలు ఇంట్లున్నాయి వేసుకోవపో అని అనలేదు. గంతగనం కూర పెట్టుకొని తింటాన్నావు. తిన్నది జాలతలేదా మీకు? రెండు రెండు సార్లు వేసుకొని తిన్నారు కదా, ఇంకేంది? బిడ్డ, ఈ మొద్దు దానికి తగ్గట్టు నువ్వు మన ఇంటికి పోదాం పా బిడ్డ, దీని కావరం మంగాలేగా. సరే తీయే పోదాం, నాకు పనున్నది, పొయ్యి మీద చాయ్ పెట్టినా లేట్ అయిందో. చూడుపో చూడుపో. మాకియ్యకుండా తింటావా నువ్వైతే? ఆ ఇయ్యప్రాలకు పెట్టాలే, పెడితే మంచిది. అవునా? ఇక మీకు పెట్టుకుంటుంటా అంటే మా అక్క ఏం తింటది? మీరు తిన్నది జాల్తి. ఓ చెల్లె, ఈ ముక్కలు తిందాం పట్టే. అమ్మో, మీరు భలే ఉన్నారు, మేమేసుకొచ్చుకున్నాం ఇవి, వాళ్ళింత కూరున్న తిని పోర్రి. ఇప్పుడు ఇయ్యవా మాకు? అసలు మీరు ఎందుకున్నారు పీకక? ఆ పురుడు అయ్యేదాకా పురుడు పురుడు అన్నారు, ఇప్పుడు పురుడు అయ్యేపోయింది, ఇక పోతే కాదా? పొమ్మంటున్నావా? ఇక ఎన్ని రోజులు ఉంటారు? నాకైనా అన్ని కావద్దా? పప్పుకు ఉప్పుకు బియ్యానికి. కూర ఇయ్యి, ఇంత అంత తింటాం. కూర లేదేం లేదు పోర్రి. ఏమో ఏమో మా గండారు తలిగిరు మీరు. ఏయ్. మ్మ్వా. లక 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 లక. రారా. చెల్లె ఇంద్రముఖి, రావే తిందాం. అక్క వచ్చేసిన. ఓయవ్వో, వీళ్ళు మళ్ళొచ్చిర్రే. అక్క, వీళ్ళు మళ్ళొచ్చిర్రే, నీ పుణ్యం ఉంటదే, ఆ కూర పాడుగాని ఇచ్చేయే. ఇస్తావా మొద్దుదానా ఈ మేక కూర? అయినా ఈ మేక కూర మాకెందుకే, నీ మాంసం ఉండగా. చెల్లే ఇంద్రముఖి రావే, వీళ్ళ మాంసం తినేద్దాం. వీళ్ళు రోజు మటన్ బాగా తిన్నారు, వీళ్ళ కడుపులో కూడా అదే ఉంటది. అక్క, నాకు భయం అవుతుంది అక్కు, ఆ కూర వారే అక్కో అంటా అంటే ఇంద్రముఖి అత్తాంది, చంద్రముఖి అత్తాంది అక్కో. అదే ఇలా దినాలి అయ్యా, వీళ్ళు నాగండాన మోపైతారు. మెడలిరిసి అవతలకు నూకుతే అప్పుడు తెలుస్తుంది. నన్నేందో ఆట ఆడించుకుంటారు.
ఏ ముద్దు.
చెప్పు బక్కి. ఓర్ని అవ్వా, మా అక్కకేమైంది? ఆ?
ఏయ్, ఎవరు నువ్వు?
నువ్వు ఇంద్రముఖి అయితే నేను లంబముఖిని.
<laughs> నాటకాలు చెయ్యకే, ఎవరు నువ్వు? అంత డ్రామాలు చేస్తాను.
ఏ చంద్రముఖి, I am లంబముఖి. ఈ రోజు మీ ఇద్దరి మెడలు ఇరిగిపోతాయి నా చేతిలో. అమ్మో, మూడు దయ్యాలు అయింది. <laughs> ఇప్పుడు నా పరిస్థితి ఏంది? లత, లత, ఓ లత, ఇట్రార్రి. ఏ, you shut up. I will handle the program. You shut up.
ఓర్ని అవ్వ, ఇదేందో ఇంగ్లీష్లో మాట్లాడుతుందిగా. ఇది నిజంగానే దయమా ఏంది? నాకు అర్థమైతలేదు.
<laughs> హాయ్ చంద్రముఖి, ఏం కావాలా మీకు? చెప్పు, నా రక్తం తాగుతావా? ఏది, ఒక్కసారి నా మీద చేతి వేయి నువ్వు. ఈ లంబముఖేందో నీకు చూపిస్తది.
ఓర్ని అవ్వ, మేమేదో చేద్దామనుకుంటే దీనికేందో అచ్చి మునిగింది కదా. ఇది నిజంగా దయమా లేకపోతే ఇది యాక్టింగ్ చేస్తాందా? లంబముఖట లంబముఖి, ఈ లంబముఖి ఎక్కడిదిరో?
హలో, అటు తిరిగావేంటి? <laughs> రకరకరకరకరకరకరకరకాయ్. మీ భాష లకలకైతే నా భాష రకరకరకరకరకరక.
ఏయ్, మా అక్క చెల్లెళ్ళను మించిన దయ్యాలే లేవు. నువ్వెవతివే, బాగా చేస్తున్నావు మీదికొచ్చి?
ఏయ్ ఇంద్రముఖి, I am లంబముఖి, అర్థమైతుందా? నీ లుంగి వీకి అది చేస్తా నేను. ఏం చేస్తానో చెప్పాలా?
ఏం చేస్తావే? నీతోటి ఏం కాదు. అక్క చంద్రముఖి, మన పని మొదలు పెడదాం.
నువ్వు ఈ కూర తీసి పక్కకెట్టేసేయ్, లేకపోతే వేరే అవుతుంది కథేడా. అమ్మో, ఈ దయ్యాలేంద్రో, ఈ కూర పట్టుకొని వీక్తా నేను. <laughs> రండి, రా రండి, రండి రండి రండి, రా రండి. మెడలు కొరుకుతావా లేకపోతే ముడ్డి కొరుకుతావా? నీకేం కావాలి చెప్పు, ఏది కావాలంటే అది కొరికిస్తా. ఒక్కసారి నన్ను కొరకండి. <laughs> మీరు ఒక్కసారి కొడితే మిమ్మల్ని 100 సార్లు కొరికినట్టు అవుతుంది. అలా ఉంటది లంబముఖి స్పెషల్. రండి.
లగా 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 లగా.
రక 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 రారాయ్. రావే.
వామ్మో, ఇది నిజంగానే దయ్యం అయింది. ఆ లెక్కనే యాక్టింగ్ చేస్తాందా?
ఎగిరి తన్నుతే ఇల్లు మీదకే పోయి చెట్టు మీద పడతారు. ఈ లంబముఖి స్పెషాలిటీ అది. రారాయ్ కాదు, రకరకరకరకారాయ్.
వామ్మో, నాకు భయం అవుతాంది. ఇది అట్టిగంటాందా లేకపోతే ఏమంటాంది?
ఇప్పుడు చూడండి మీ ఇద్దరిని ఏం చేస్తాను. <laughs> ఈ లంబముఖి గురించి మీకు తెలియదు, ఇప్పుడు తెలిసి చూపిస్తా. వస్తాంది వస్తాంది వస్తాంది, లంబముఖి వస్తాంది వస్తాంది, గాల్లో తేలుకుంటూ వస్తాంది. <laughs> ఏ బుషా
అయ్యో.
Chandramukhi, are you ready for Lambamukhi? ఇలా చేయగలవా? నేను ఎలా చేస్తున్నాను అలా చేయగలవా? <laughs> మీ ఇద్దరితోటి కాదు. వస్తున్నా, వచ్చేస్తున్నా. టీడిడిడిడిడిడి.
అమ్మో, ఇదేంది స్పైడర్ మ్యాన్ లెక్క దూసుకొత్తాంది?
బుషాం. అవ్వా, నడుమిరిగిపాయే. అత్తమ్మ, ఏమైంది? హే, ఎవరే నీకు అత్తమ్మ? లాంబముఖి, లాంబముఖి here right now. తేపో, కూర మొత్తం తీసుకురాపో. ఈ ఇద్దరిని బయట పడేసేయి. I am Lambamukhi. I will eat, I will sleep, okay? Don't disturb me.
ఓర్నియావా, ఇంద్రముఖి చంద్రముఖి పోయి లంబముఖి వచ్చిందా? అమ్మో, ఏంది ఇది? నిజంగా దయ్యాలా లేకపోతే కావాలని చేస్తున్నారా ఇట్లా?
ఎల్లు.
ఏందో ఏమో.
<laughs> చూసిర్రా ఫ్రెండ్స్? అరే మళ్ళా నాతోటే ఆట ఆడుకుంటారట. అరే రామ, కొన్ని రోజుల నుండి చూస్తానా, వీళ్ళు నాతోటి ఆట ఆడుతుర్రు. ఇప్పుడు వీళ్ళు నా ఇంటికాడ ఉంటే వీళ్ళతోటి నేను ఆట ఆడతా. ఇప్పటి నుండి సీన్ రివర్స్ చేయాలిగా. మరి ఏమంటారు దోస్తులు? వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ కొట్టుర్రి, షేర్ చేయుర్రి, కామెంట్లు పెట్టుర్రి. మరి తర్వాత వీడియోలో కలుద్దాం. అందరికీ సెలవు, బై బై దోస్తులు. అప్పటి వరకు చూస్తూనే ఉండండి మన pakkavillagecomedy and muchatlu ఛానల్ని. Bye bye.